టాలీవుడ్ స్టార్ నటుడు రామ్ చరణ్ సతీమణి మెగా కోడలు ఉపాసన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నిత్యం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ఫ్యామిలీకి సంబంధించిన విషయాలను ఎప్పటికప్పుడు పంచుకుంటూ ఉంటుంది. అయితే ఇప్పటి వరకు పాప క్లింకారా ఫేస్ను మాత్రం రివీల్ చేయలేదు. దీనితో ఎప్పుడెప్పుడు ఆ ప్రిన్సెస్ ఫేస్ రివీల్ చేస్తారా అంటూ మెగా ఫ్యాన్స్ ఎంతగానో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇక ఈ రోజు క్లింకారా పుట్టినరోజు అన్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో రామ్ చరణ్ సతీమణి తన ఇన్స్టాగ్రామ్లో తన కూతురికి స్పెషల్ విషెస్ తెలుపుతూ ఓ ఎమోషనల్ పోస్ట్ పెట్టింది. అందులో జూ పార్కులో తన గారాల పట్టితో ఎంజాయ్ చేస్తున్న ఫొటోస్ షేర్ చేస్తూ, ఒక సంవత్సరం క్రితం అది కేవలం ఒక చిన్న పులి. నేడు అది ఒక ఉల్లాసభరితమైన పులి. అయితే అది మా క్లింకారాతో తన పేరును పంచుకుంటుంది. ఈ అందమైన సంజనకు హైదరాబాద్ జూకు ధన్యవాదాలు. వన్యప్రాణులు అడవిలోనే ఉన్నాయని మేము నమ్ముతున్నాము. కానీ వాటి జీవితాలను గౌరవంగా మరియు జాగ్రత్తగా గౌరవించే ప్రయత్నాలకు కూడా మద్దతును ఇస్తాం. దయ, ధైర్యం మరియు కరుణతో పెరగడం ఇక్కడ ఉంది అని రాసుకొచ్చింది. అయితే ఈ పిక్లో క్లింకారా ఫేస్ కొంచెం రివీల్ అయింది. దీనితో ఈ పోస్ట్ కాస్త నెట్టింట తెగ వైరల్గా మారగా కారా చిట్టి తల్లికి అందరూ బర్త్డే విషెస్ తెలుపుతున్నారు. అలాగే ఎంతగా క్యూట్ ఉందో చిన్ని తల్లి అంటూ కామెంట్స్ వర్షం కురిపిస్తున్నారు.